ఈ వీడియో ఓన్లీ పెద్దవాళ్ళ కోసమే, చిన్న వాళ్ళ కోసం కాదు. వియత్నాంకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఈ ప్లేసెస్ ని పక్కా చూడండి. వియత్నాం గురించి ఎక్కడెక్కడ ఏం దొరుకుతాయి అనేది, ఇంక్లూడింగ్ బ్యాటింగ్లు, మసాజ్లు కూడా. వియత్నాంలో ప్రొవిన్సెస్ వచ్చేసి Ho Chi Minh City, Hanoi, Da Nang, Dalat, Sapa. వీటిలో ఎక్కడెక్కడ ఏముంటాయి అనేది ఇప్పుడు నేను మీకు చెప్తాను. ముందు హాచిమిన్ సిటీ, సూషి టనల్స్ అని ఉంటాయి అనమాట. వియత్నాం సోల్జర్స్ ఒకప్పుడు ట్రాప్స్ ఎట్లా చేసిర్రు, ఆ ట్రాప్స్ ఎట్లుంటే ఎనిమీస్ వచ్చినప్పుడు వాళ్ళని ట్రాప్ చేయడానికి ఏ ఏ మెథడ్స్ వాడిరు, ఏ ఏ వెపన్స్ వాడిరు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ చూచి టనల్స్ లో ఉంటుంది. వియత్నాంకి వెళ్ళాలంటే మీరు ఏప్రిల్ నుంచి డిసెంబర్ లోపు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మిగతా సీజన్ కంటే ఏప్రిల్ నుంచి డిసెంబర్ చాలా బాగుంటుంది వియత్నాం. నెక్స్ట్ హాచిమిన్ సిటీలో మీకు బెన్థాన్ మార్కెట్ అని ఉంటుంది అనమాట. ఈ మార్కెట్ లో వచ్చేసి మీకు షాపింగ్ చేసుకోవచ్చు, తక్కువ రేట్ లో చాలా మంచి ఐటమ్స్ దొరుకుతాయి. బెన్థాన్ కి ఆపోజిట్ రోడ్ లో మీకు బార్స్ ఉంటాయి, మసాజ్ పార్లర్స్ ఉంటాయి, బుచ్కి బుచ్కీస్ కూడా ఉంటాయి అనమాట. వియత్నాం లో వచ్చేసి బ్యాటింగ్ రేట్లు 3000 నుంచి 4000 రూపాయల వరకు ఉంటుంది. థాయిలాండ్ వెళ్తే థాయిలాండ్ థాయ్ మసాజ్, బాలి వెళ్తే బాలినీస్ మసాజ్, అట్లనే ఇక్కడ కూడా వియత్నాం వెళ్తే వియత్నమీస్ మసాజ్. హాచిమిన్ సిటీలో మీరు వెళ్ళాల్సిన ఇంకో ప్లేస్ కెఫే బిల్డింగ్. ఈ బిల్డింగ్ మొత్తం కాఫీ షాప్లే. బిల్డింగ్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు లిఫ్ట్ ఎక్కాలంటే ఆ లిఫ్ట్ కూడా మీరు 400 రూపాయలు కట్టాలి. రష్ ఉంటుంది కంప్లీట్ గా, మొత్తం కాఫీ షాప్లే ఉంటాయి ఈ బిల్డింగ్ నిండా. చాలా బాగుంటది, మంచి ఎక్స్పీరియన్స్. నైట్ టైంలో వెళ్ళండి. వియత్నాంలో మీరు అమ్మాయిలతో బైక్ రైడింగ్కి వెళ్ళొచ్చు. అది ఎట్లా అంటే అమ్మాయిలు వచ్చేసి స్కూటర్స్ తీసుకొని ఉంటారు, వాళ్ళు మీకు ఫుల్ బైక్ టూర్ వేసుకోవచ్చు. మీరు క్లూక్ కానీ లేకపోతే మేక్ my trip కానీ వాటిలో మీకు దొరికిపోతుంది అనమాట. సో అమ్మాయిలు మిమ్మల్ని బైక్ ఎక్కించుకొని మిమ్మల్ని సిటీ మొత్తం తిప్పుతారు అనమాట. అంతేకాకుండా మీరు వాళ్ళతో డిన్నర్ కూడా చేయొచ్చు, మీరు వాళ్ళతో టైం పాస్ కూడా చేయొచ్చు. ఇంకా ఏమైనా చేసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం, ఆ అమ్మాయి ఇష్టం. వియత్నాంకి వెళ్ళారంటే మీరు పక్కా ట్రై చేయాల్సింది ఎగ్ కాఫీ, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. హాచిమిన్ సిటీలో లిటిల్ జపాన్ అని ఒక ఏరియా ఉంటుంది మామ. మొత్తం మొత్తం కంప్లీట్గా మసాజ్ సెంటర్లు, బార్లు, క్రేజీ ఏరియా. మీకు మొత్తం బ్యాటింగ్ మసాజ్ రచ్చ రచ్చ ఉంటుంది అనమాట. మీరు అక్కడ నడుస్తుంటే ఏదో ఒక ప్యారడైజ్లో, ఒక స్వర్గంలో నడుస్తున్నట్టు ఉంటుంది. పిలుస్తుంటారు మిమ్మల్ని బార్లకి. జాగ్రత్తగా ఉండండి. బార్లకి వెళ్ళిన తర్వాత నా దగ్గర ఇవే పైసలు ఉన్నాయి, ఇంతే ఖర్చు పెట్టగలుగుతా అని చెప్పండి ముందే. మీరు ఓన్లీ బ్యాటింగ్ల కోసం పోయేటట్టయితే హాచిమిన్ సిటీకి వెళ్ళిపోండి డైరెక్ట్గా. నెక్స్ట్ దాలాత్. దాలాత్ అనేది ఒక మినీ స్విట్జర్లాండ్, చాలా బాగుంటుంది. మీకు హాచిమిన్ సిటీ నుంచి మీరు బస్సులో వెళ్ళొచ్చు, లేదు అంటే ఫ్లైట్లో కూడా వెళ్ళొచ్చు. వెరీ బ్యూటిఫుల్ ప్లేస్, మీరు అస్సలు మిస్ కావద్దు దాలాత్. దాలాత్లో గాడ్స్ వ్యాలీ అని ఉంటుంది. ఈ ప్లేస్ మాత్రం పక్కా విజిట్ చేయండి, అస్సలు మర్చిపోకండి. ఇంకో ప్లేస్ వచ్చేసి మీకు బ్యాటింగ్లు కావాలనుకుంటే ప్రైవేట్ ఫిట్నెస్ అని ఒక జిమ్ ఉంటుంది. ఆ జిమ్ ఆపోజిట్లో మీకు బిల్డింగ్ ఉంటుంది, అక్కడ మీకు మొత్తం బ్యాటింగ్లు ఉంటాయి. ఇక మీకు ఇష్టం వచ్చినట్టు మీకు మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు ఆడ తగలబెట్టుకుంటా అంటే మీ ఇష్టం. అంతేకాకుండా VIP club hotel అని ఉంటుంది, అక్కడ కూడా బ్యాటింగ్లు ఉంటాయి. మీకు 100 మందికి ఇట్లా ఇట్లా నీ ముందుకు తీసుకుపోయి పెడతారు అనమాట. ఎవరు కావాలంటే వాళ్ళు నువ్వు చూస్ చేసుకొని మసాలా చేసుకోవచ్చు. దాలాత్లో ఇంకో ప్లేస్ వచ్చేసి ఫ్లవర్ హై గార్డెన్ లాంగ్ బియాంగ్.
పక్కా వెళ్ళండి. లాంగ్ బియాంగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మాంగో ల్యాండ్ ఈ ప్లేస్ కి కూడా పక్కా వెళ్ళండి దాలాత్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి దనాంగ్. దనాంగ్ లో మీరు చూడాల్సిన main place Sun World Bana Hills. ఇక మీరు ఇక్కడికి వెళ్తే దనాంగ్ మొత్తం చూసినట్టే. అక్కడే మీ కేబుల్ రైడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఫ్రెంచ్ కాలనీ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఫ్యామిలీతో వెళ్ళినా సోలోగా వెళ్ళినా మీరు పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ దనాంగ్. దనాంగ్లో నైట్ స్ట్రీట్ ఉంటుంది. మీరు అక్కడికి వెళ్తే మీకు ఫ్రీలాన్సర్స్ ఉంటారు. బుచ్కి బుచ్కిలు కావాలి అంటే మీరు మాట్లాడుకుంటే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఒకవేళ వియట్నమీస్ కల్చరల్ డ్యాన్స్ చూడాలి అనుకుంటే థియన్సా షో అని ఒకటి ఉంటుంది. మీరు క్లూక్లో కానీ లేకపోతే మేక్ my ట్రిప్లో కానీ మీకు దొరికిపోతుంది. ఆ టికెట్ తీసుకొని మీరు వాళ్ళ ట్రెడిషనల్ డ్యాన్స్ ఎట్లుంటుంది, వాళ్ళ ట్రెడిషనల్ షోస్ ఎట్లుంటాయి అనేది చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి హోయాన్. మీరు దానాంగ్ నుంచి వెళ్ళొచ్చు, లేకపోతే హనోయ్ అనే ప్లేస్ నుంచి వెళ్ళొచ్చు ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే మొత్తం కోకోనట్ బోట్ రైడ్స్ ఉంటాయి అనమాట. బోట్ వచ్చేసి కోకోనట్ కొబ్బరి చిప్పలాగా ఉంటుంది. అందులో మిమ్మల్ని కూర్చోబెట్టి గిర్రా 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 తిప్పుతాడు. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. బ్యాటింగ్ కోసం అయితే మీరు వెళ్ళకండి, వేస్ట్. నెక్స్ట్ వచ్చేసి హనోయ్. హనోయ్లో మీరు గ్రాండ్ వరల్డ్ అనే ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళండి. గ్రాండ్ వరల్డ్ చాలా బాగుంటుంది, European culture. Hanoi old quarters అంటారు. అక్కడ మీకు షాపింగ్లు ఉంటాయి, బార్లు ఉంటాయి, మసాజ్లు ఉంటాయి. పెద్ద బార్ స్ట్రీట్ ఉంటుంది అనమాట. దాన్ని బియర్ వాకింగ్ స్ట్రీట్ అంటారు. జస్ట్ ఇద్దరు ముగ్గురు మనుషులు బట్టి అంత ఉంటుంది. సన్నగా ఓ రోడ్డు, మొత్తం బార్లు మసాలాలు ఉంటాయి. మీకు అక్కడ బ్యాటింగ్లు కూడా ఉంటాయి అనమాట. 3000 రూపాయలు మీరు ఇష్టం. ఇంకా మీరు ఎవరిని చూస్ చేసుకోవాలంటే వాళ్ళు చూసుకొని వాళ్ళని చూస్ చేసుకొని బ్యాటింగ్ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఓల్డ్ క్వార్టర్స్. హెనాయ్లో మీకు మసాజ్లు చాలా తక్కువ రేట్స్లో ఉంటాయి అనమాట. మంచి బ్రాండెడ్ షాపింగ్ చేయాలనుకుంటే మీకు హెనాయ్ వచ్చేసి బెస్ట్ ప్లేస్. చాలా తక్కువలో ఉంటాయి. వాచెస్ కానీ, బ్యాగ్స్ కానీ, ట్రావెల్ కిట్స్ కానీ మీకు అన్ని తక్కువ రేట్స్లో దొరుకుతాయి హెనాయ్లో. హాచిమిన్ సిటీలో వచ్చేసి బువియాన్ వాకింగ్ స్ట్రీట్ అని ఉంటుంది. సేమ్ థాయిలాండ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు అక్కడ, చాలా బాగుంటది. ఫుల్ ఫారినర్స్ ఉంటారు, మీకు కన్నుల పండుగ అంతే, నేత్రానందం. హెనాయ్లో వచ్చేసి ఇంకో ప్లేస్ ట్రైన్ స్ట్రీట్. ట్రైన్ స్ట్రీట్కి వెళ్ళాలనుకుని వాళ్ళ హోటల్ వాళ్ళని అడిగితే వాళ్ళే చెప్తారు ఏ టైంకి అక్కడికి వెళ్తే మీకు ట్రైన్ కనిపిస్తుంది అనేది. మార్కెట్ మధ్యలోంచి వెళ్తుంటది. హెనాయ్లో ఏంటంటే మొత్తం అక్కడ కంప్లీట్ ఫారినర్స్ ఎక్కువ మంది ఉంటారు, ఇండియన్స్ తక్కువ మంది ఉంటారు. మీకు కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీరు ఫ్యామిలీతో వెళ్తే. హెనాయ్లో ఇంకో ప్లేస్ వచ్చేసి విన్ వండర్స్. విన్ వండర్స్ వచ్చేసి హాచిమిన్లో ఉంది, ఫుకువోష్లో ఉంది, హెనాయ్లో ఉంది. ఫుకువోష్లో చాలా బాగుంటుంది. కాకపోతే ఫుకువోష్కి ట్రావెల్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది, మాక్సిమం అందరు హెనాయ్లో వెళ్తారు. చాలా బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి సాపా. ఈ ఏషియాలోనే బ్యూటిఫుల్ ప్లేస్ అంటారు దాన్ని. మీకు అక్కడ బ్యాటింగ్లు ఉండవు, కాకపోతే ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే మీరు సాపాకి వెళ్తే ప్లెజెంట్ వైబ్స్ ఉంటాయి. మీకు అక్కడ కొండల మీద నుంచి మేఘాలు ఇట్లా కమ్ముకొని హిల్ స్టేషన్ లాగా ఉంటుందన్నమాట. మోనాస్ హ్యాండ్ అని గూగుల్లో సెర్చ్ చేయండి మీరు. సాపాలో ఆ ప్లేస్కి మాత్రం పక్కా వెళ్ళండి. మోనాస్ హ్యాండ్ గుర్తుపెట్టుకోండి. వియత్నాంలో మీరు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది ఆల్పైన్ కాస్టర్, చాలా బాగుంటుంది. మీకు దనాంగ్లో దొరుకుతుంది అనమాట, పక్కా మిస్ అవ్వకండి. సాపాలో ఇంకొక ప్లేస్ వచ్చేసి క్యాట్ క్యాట్ విలేజ్ అంటారు అనమాట. ఒక వాటర్ ఫాల్స్తో బ్యూటిఫుల్ నేచర్తో మొత్తం గ్రీనరీ ఉంటుంది. దాలాత్లో ఇంకో ప్లేస్ వచ్చేసి దతాన్ల వాటర్ ఫాల్స్ కెఫే కూడా ఉంటుంది. Very beautiful, very beautiful. సాపాకి వెళ్ళినప్పుడు కొంచెం కాస్ట్లీ ఉంటుంది కానీ సిల్వర్ వాటర్ ఫాల్ అని ఉంటుంది.
మీరు పక్కా విజిట్ చేయాల్సిన ప్లేస్ అది.
దాలత్లో ఇంకొక ప్లేస్ వచ్చేసి కల్చరల్ స్కేప్ వాటర్ ఫాల్. వాటి ఫోటోస్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసుకోవడానికి వాటికి పనికి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫుకువాష్. ఈ ప్లేస్ కి మీరు వెళ్ళాలంటే మీకు ఈ వీసా కూడా అవసరం లేదు. మీకు అక్కడ క్యాబ్స్ కావాలనుకుంటే గ్రాబ్ యాప్ వేసుకోండి. వియత్నాం కి వెళ్ళాలనుకుంటే మీరు వేసుకోవాల్సిన యాప్స్ గ్రాబ్, క్లూక్. నెక్స్ట్ వచ్చేసి ప్లేస్ పేరు ఫుకువోష్. ఫుకువోష్ లో మీరు ఐస్ జంగిల్కి వెళ్ళొచ్చు. అక్కడ మీకు ఫోటోస్ దిగడానికి పనికి వస్తుంది ఆ ప్లేస్. గ్రాండ్ వరల్డ్ చాలా బాగుంటది, డెఫినెట్ గా విజిట్ చేయాల్సిన ప్లేస్. మీరు ఫుకోష్ నుంచి మీకు 3 ఐలాండ్స్ ట్రిప్ ఉంటుంది. జస్ట్ 2000 రూపాయలకి వీడు మీకు 3 ఐలాండ్స్ చూపిస్తాడు అనమాట. చాలా బాగుంటది, ట్రై చేయండి. మాంగ్తే, గామ్గి, మెరూత్ ఈ 3 ఐలాండ్స్ కి మీకు ఫుకోష్ నుంచి తీసుకెళ్తారు అనమాట. జస్ట్ 2000 రూపాయలకే. ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకునే 15 రోజుల ముందే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వీసాకి అప్లై చేసుకోండి. ఈ వీసా వచ్చిన తర్వాతనే మీరు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోండి వియత్నాంకి.
మెయిన్ మీరు హాచిమిన్ సిటీకి వెళ్తే మీకు బ్యాటింగ్లో అయితే కంప్లీట్గా దొరికిపోతాయి. హోటల్స్ ఎట్లా అంటే booking.com ముందే బుక్ చేసుకోండి. కరెన్సీ మాత్రం పక్కా ముందే తీసుకెళ్ళండి ఇండియా నుంచే. అక్కడికి పోయిన తర్వాత ఇండియన్ కరెన్సీని అక్కడ చాలామంది ఎక్స్చేంజ్ చేసుకోరు, చాలా ప్రాబ్లం అవుతుంది. మీరు ముందే ఇండియాలోనే ఎక్స్చేంజ్ చేసుకొని వెళ్ళండి.
లాంగ్వేజ్ ప్రాబ్లం కొంచెం ఉంటుంది, మీకు ట్రాన్స్లేట్ చేసుకోండి, గూగుల్ ట్రాన్స్లేట్ చేసుకోండి. అందులో మీరు ట్రాన్స్లేట్ చేసి వాళ్ళకి వాయిస్ వినిపిస్తే వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకొని మీకు ఆన్సర్ ఇస్తారు. హోటల్ మీరు ఒకవేళ అక్కడికి పోయిన తర్వాత మీరు బుక్ చేసుకోవాలనుకుంటే ముందే మీరు క్లియర్గా కనుక్కోండి. ఓకే, మేము ఇంతే ఇవ్వగలుగుతాం, మా బడ్జెట్ ఇంతే. హోటల్ మీకు నచ్చకుండా మీరు వేరే హోటల్కి వెళ్తే మీరు ఆ హోటల్కి వెళ్ళిన తర్వాత మీరు పాస్పోర్ట్స్ అడుగుతారు, పాస్పోర్ట్స్ చూపించండి. అండ్ మీరు బడ్జెట్ క్లియర్ కనుక్కోండి. ఒక నైట్కి ఎంత, లేకపోతే ఒక డేకి ఎంత, అండ్ చెక్అవుట్ టైమింగ్స్ క్లియర్ ముందే కనుక్కోండి. ఎందుకంటే వాళ్ళ తర్వాతకి మాట మార్చే అవకాశాలు ఉంటాయి. ఫ్యామిలీతో కానీ సోలో బ్యాక్ ప్యాకర్స్ కానీ వియత్నాం అనేది ఒక బెస్ట్ ప్లేస్. మీరు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచించకుండా మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ప్లేస్ అన్ని తిరగాలి, అంత ఎంజాయ్ చేయాలి, రచ్చరచ్చ చేయాలి, బ్యాటింగ్లు చేయాలి అనుకుంటే మీకు ఖర్చు వచ్చేసి మనిషికి 1,00,000 రూపాయలు అవుతుంది. లేదు మీకు బడ్జెట్ ట్రిప్లో మీకు కొన్ని ప్లేసెస్ తిరుగుతా అంటే అట్లా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. మీకు 60,000 రూపాయల్లో అయిపోద్ది, ఇంక్లూడింగ్ ఫ్లైట్ టికెట్స్.
నెక్స్ట్ వీడియోలో నేను మీకు బాలీలో ఏమేమి తిరగాలి, ఎక్కడ తిరగాలి అండ్ బ్యాటింగ్లు ఉంటాయా, బ్యాటింగ్లు ఎక్కడ చేయాలి అనేది మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్తో వస్తా. Until then, zombie signing off. Take care, bye bye.